vitamin D తక్కువే కాదు, ఎక్కువైనా ప్రమాదమే. శరీరానికి సహజంగా లభించే విటమిన్స్లో vitamin D ఒకటి. ఎక్కువ సమయం ఏసీల్లో గడపడం, సూర్యరశ్మి ఇంట్లోకి రాని అగ్గిపెట్టెలాంటి అపార్ట్మెంట్స్లో నివసిస్తుండడం వల్ల చాలా మంది vitamin D లోపంతో బాధపడుతున్నారు. దీంతో కీళ్ల నొప్పులు మొదలు హృదయ సంబంధిత సమస్యలు, చివరికి మానసిక సమస్యలకు సైతం vitamin D లోపం కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇటీవల vitamin D లోపంతో బాధపడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. అయితే vitamin D లోపం ఉందని నిర్ధారించుకోకుండానే కొందరు సప్లిమెంటరీ టాబ్లెట్స్ ను వాడుతున్నారు. అయితే శరీరంలో vitamin D తక్కువైతే సమస్యలు ఉంటాయన్న దాంట్లో ఎంతవరకు నిజం ఉందో, vitamin D ఎక్కువైనే అదే స్థాయిలో సమస్యలు తప్పవని నిపుణులు చెబుతున్నారు. వెనక ముందు ఆలోచించకుండా టాబ్లెట్స్ వాడితే పలు ఇబ్బందులు తప్పవని అంటున్నారు. ఇంతకీ vitamin D ఎక్కువైన విషయాన్ని ఎలా తెలుసుకోవాలి? ఎలాంటి లక్షణాల ఆధారంగా vitamin D ఎక్కువైన విషయాన్ని కనుగొనవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. vitamin D శరీరానికి ఎంత మంచి చేస్తుందో, ఎక్కువైతే అన్నే సమస్యలకు దారి తీస్తుంది. సాధారణంగా మన శరీరంలో 20 మరియు 40 mg/ml మధ్య vitamin D ఉంటే సరిపోతుంది. ఒకవేళ వైద్యులను సంప్రదించకుండా, ఎలాంటి పరీక్షలు లేకుండా సప్లిమెంటరీలను తీసుకుంటే కొన్ని రకాల సమస్యలు తప్పవని అంటున్నారు. వీటిలో ప్రధానమైనవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శరీరంలో vitamin D స్థాయిలు ఎక్కువైతే కడుపులో వికారంగా ఉంటుంది, వాంతులు వేధిస్తుంటాయి. ఇక మలబద్ధకం సమస్య కూడా తప్పదని నిపుణులు అంటున్నారు. vitamin D ఎక్కువైతే ఆకలి తగ్గిపోతుంది. అదేవిధంగా మానసిక ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. నిత్యం గందరగోళం, నిరాశ, మానసిక ఆరోగ్యం దెబ్బతినడం వంటి సమస్యలు వస్తాయి. ఈ జాగ్రత్తలు తప్పనిసరి. వైద్యుల సూచనలు, వైద్య పరీక్షలతో సంబంధం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో vitamin D టాబ్లెట్స్ ను ఉపయోగించకూడదని నిపుణులు చెబుతున్నారు. సహజంగానే vitamin D పొందే ప్రయత్నం చేయాలి. ఇందుకోసం ఉదయాన్నే వచ్చే లేలేత సూర్య కిరణాలు చర్మంపై పడేలా చూసుకోవాలి. వారానికి 2 నుంచి 3 రోజుల పాటు ఎండలో ఉంటే సరిపోతుంది. అది కూడా రోజుకు 15 నుంచి 20 నిమిషాలు ఉండాలి. ఇక తీసుకునే ఆహారం ద్వారా కూడా vitamin D పొందొచ్చు. ముఖ్యంగా చేపలు, పాలు, పప్పులు, ఆరెంజ్ జ్యూస్ వంటి వాటిని ఆహారంలో భాగం చేసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.